కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చాగంటి సోమయాజులు గారు రాసిన బొండు మల్లెలు. ఊళ్ళో పువ్వులకి మంచి ధర ఉన్నది. ఊరికే ఉన్నది మా వెనక పెరడు. మంచి లాభం వస్తుందని మల్లె పెరడు వేయడానికి నిశ్చయించుకున్నాను. మల్లెలమ్మి డబ్బు చేయడంలో కొంత ప్రపంచాన్ని దోపిడీ చేయడం ఉంది. అయినా ఆ దోపిడీ న్యాయంగా కనపడ్డాది. ధనికులే అనగా ప్రజల్ని దోపిడీ చేసి ఐశ్వర్యవంతులైన వాళ్లే నా మల్లెల్ని కొంటారు. అంచేత నేను దోపిడీ చేస్తున్న వాళ్ళని మల్లెలతో దోపిడీ చేస్తాను. పెరట్లో గోతులు తవ్వడానికి ఒక కూలివాడి అవసరం పడ్డాది. నాలుగు రోడ్ల మధ్యలోకెళ్తే పొట్ట వెనక్కంటుకుపోయిన ఒక ముసలివాడు ఎదురుగా వచ్చాడు. పనుందా బాబు అని అడిగాడు. నువ్వు చేయలేవు అన్నాను. రెండు మూర్ల లోపలికి గోతుల్ని గుణపంతో తవ్వాలి. మన్ను మశానం వాటిలోకెత్తి బొండు మల్లెలు కుదపాలి. ఏం పని బాబు అన్నాడు. గుణపంతో తవ్వాలి. తవ్వేస్తాను బాబు అన్నాడు. తాత తరమా? ముష్కరమైన వాడైతే ఐదు రోజులు చేస్తాడు. తాత పది రోజులకైనా చేయలేడు. అతన్ని తీసుకువెళ్ళడం శుద్ధదండగా. పోనిస్తూ అన్నాను. పనేటో సోడనియ్యండి, మొత్తాన్ని చేసుకుంటాను, తమకు తోసింది ఇయ్యండి అన్నాడు. అతని జాలికరమైన మొహంలోకి చూడగానే ఇష్టం లేకపోయినా కాదనలేకపోయాను. సరే అన్నాను. వెంటపడ్డాడు. పని చూసుకున్నాడు. పాపం చాలా తక్కువే అడిగాడు. బలమైన వాడికి ఐదు రోజులు పని, అంతకు ఎక్కువే ఇవ్వచ్చు. బాగా తగ్గించి అడిగాను. కష్టం చూడండి బాబయ్యా అన్నాడు. నాతో ఇన్ని బేరాలు లేవు. సరే తమ సిత్తం. మధ్యాహ్నం వేళ తమరు ఇడిచిపెట్టేది ఇంత గంజిపోయి ఉంచండి అంటూ ప్రాధేయపడ్డాడు. పోస్తాన్లే అంది నా పెళ్ళం. చవకగా కుదిరాడని గ్రహించింది కాబట్టే ఆ అభిమానం. ఇంట్లో రోజు సేరు గంజి వారుతుంది. వీధి కాలువలోకి వదిలిపెడుతున్నదే. తాతకు పోసినందువల్ల నష్టం లేదు. సారవంతమైన గంజిని కాలువ పాలు చేసి పిప్పిని అన్నం అనుకుని నాగరికులు తింటున్నాం. తాత పదకొండు రోజులకు కానీ పని పూర్తి చేయలేకపోయాడు. తాతకి నోరు వావి లేదు. ఎలాగ చెప్తే అలాగ తవ్వేవాడు. అనుకున్న ప్రకారం డబ్బిచ్చాను. ఎక్కువ అడుగుతాడనుకున్నాను, గుణుస్తాడనుకున్నాను, అల్లరి కూడా చేస్తాడేమో అనుకున్నాను. ఏమీ లేదు. నోరు కదపకుండా పట్టుకుపోయాడు. కానీ మరునాడే పనేదన్నా ఉంటే సపరా అంటూ వచ్చాడు. మొక్కలకి నీళ్లు పోస్తావా అని అడిగాను. పోస్తాను అన్నాడు. నూతులో నీళ్లు తోడాలి, మోసుకెళ్ళి పొయ్యాలి. నెలకేమిమ్మన్నావు? తమ సిత్తం. నెలకింత అని చెప్పాను. సిత్తం అంటూ ఇంకేదో చెప్పబోయాడు. ఏమిటి తాత?
ఏటడుగుతాను, తమరొగ్గేసింది అని నసిగి నసిగి గంజినీళ్ళు అన్నాడు. తాత కుదురుకున్నాడు. మాకు తేరగా దొరికాడు. తాతకి నోరు వావి లేదు. ఏం చెప్పినా చేసేవాడు. చీకటితోటే వచ్చేవాడు. చీకటి పడుతుంటే వెళ్ళేవాడు. పగలంతా ఏదో ఒక పని చేస్తూనే ఉండేవాడు. మధ్యాహ్నం గంజి పోసేవాళ్ళం. తాత గంజిలోకి పిల్లలు విడిచిన అన్నం కెర్రలు కూడా వెళ్ళేవి. తాత నంజుకోవడానికి విస్తళ్లలో దిగవిడిచిన కూరలు, పాచిపట్టిన పచ్చళ్ళు కూడా వెళ్ళేవి. నెల జీతం అందుకున్న మరునాడు తాత మొహం పరమానందంగా ఉంది. నా దినం తీరుతాంది బాబు అంటూ నాతో చెప్పాడు. ఏమిటి తాత విశేషం? తమరిచ్చిన జీతం సేతిలెట్టాను. రాత్రి నా కూతురు పట్టెడన్నం పెట్టింది. రోజూ పెట్టడం లేదు? నేదు బాబు, తమ పాదాలు సాచి. తమరింట్లో గంజి మెతుకులు తప్ప కడుపుకి ఏటీ లేదు. నా ఒళ్ళు కంపించింది. తాత, నీ కూతురు దగ్గర ఉన్నావు? సిత్తం. కొడుకులు లేరు? కొడుకు ఉండేవాడు, చచ్చిపోనాడు. నానా అద్దానమైపోనాను. కోడలు ఏరే కాపురం చూసుకున్నది. కూతురు తిండి పెట్టేది కాదే? కూడెట్టేదే కాదు. డబ్బు సెడ్డ పాపిష్టిది. తల్లి పిల్లల ఆశలు సంపుతుంది. రాత్రి జీతమంతా చేతులెట్టినాను. పట్టెడన్నం పెట్టింది. ఇక నా దినం తీరుతుంది అన్నాడు. ఆ రోజు నుంచి తాత మా ఇంట్లో మనిషైపోయాడు. తాత మీద ఇంటిల్లిపాదికి జాలి కలిగింది. ఇంత అన్నం కూడా పెట్టి ఆదరిస్తున్నారు. మల్లెలు మొగ్గలు తొడిగాయి. మొగ్గలు అమ్మడం ఆరంభించాం. మధ్యాహ్నం బుట్టలో పట్టుకెళ్ళి తాతే అమ్ముకొని వచ్చేవాడు. సోలెడు మొగ్గలు ఇంత అని బుట్టెడు మొగ్గలయ్యేవి. మల్లెలు రెండు విడతలు పూశాయి. తోట వల్ల మూడు వందల రూపాయల లాభం వచ్చింది. దాగరంత దొడ్డికి తాత జీతం పోను ఆ లాభం వచ్చింది. నేను చవకగా మొగ్గలు అమ్మేశాను. బొండు మల్లెలు సోల అణాయేం బేడన్నా కొందరు. అణన్నరైనా చేయవలసింది తెలిసింది కాదు. వృద్ధి అయిన తర్వాత మల్లెతోట ఎంతో సరదా వేసింది. నా మల్లెలు ఎంతోమంది యువతులు ధరించారు, ఆనందించారు. నేను రసజీవిని. అంచేత యువతులు వాల్జడలో బొడ్డు మల్లెలు వికసించడం నాకెంతో మక్కువగా అనిపించింది. తొలకరికి మరి తాత పనిలోకి రాలేదు. తాత భోగట్టా చెప్పేవారెవరూ లేకపోయారు. అన్నాళ్ళు పనిచేశాడు కానీ అతని ఇల్లెక్కడో మేము కనుక్కోలేకపోయాం. తాత తాత అనడమే కదప్ప మా ఇంట్లో ఎవరికీ అతని పేరు తెలియదు. అంత చిత్రంగా ఉంటాయి మన సంబంధ బాంధవ్యాలు. చాలా కాలమైన తర్వాత వంకాయలమ్మే మనిషి, మీ దొడ్లో మల్లె మొక్కలు బాగున్నాయా అని అడిగింది. మల్లె మొక్కల సంగతి నీకెలా తెలుసు అని అడిగాను. మీ దొడ్లో తాత పనిచేసేవాడు కాదా? తాత నెరుగుదువా? ఆళ్ళది మా ఇదే. తాత బాగున్నాడా?
చచ్చిపోనాడు, మీకు తెలదా? చచ్చిపోయాడా? ఎప్పుడు? అబ్బో శానాళ్ళయింది. ఇంకా బతుకుని బాబు, జబ్బు చేసి నిమ్మలించింది. ఆ తర్వాత కూతురు చూసింది కాదు. డాక్టర్ గారు పళ్ళు జావలు ఎట్టమన్నారు. నాకాడెక్కడిదని ఒగ్గేసింది. చచ్చిపోనాడు. ఆ కూతురు సెడ్డ గటికరాలు అన్నది. కూతుర్ని అనవలసిన పని లేదు, దానికోటి ఉందో లేదో. ఎంత తండ్రి అయినా పెట్టడానికి ఉండాలా? లేమి ఎంతటి వాళ్ళనైనా మానవత్వాన్ని చంపి అమానుషత్వాన్ని పెంచుతుంది. వృద్ధులకి పెన్షన్లైనా ప్రభుత్వం ఇస్తే బావుండు, జీవిత బీమా ఉన్నా బావుండు. తాత వృత్తాంతం ఆలోచించిన కొద్దీ నేను ద్రోహం చేసినట్టుగా బాధపడ్డాను. బొండుమల్లెలు వేసింది, పెంచింది, డబ్బు చేసింది అంతా తాతే. వచ్చిన ఫలితం నేను చల్లగా జేబులో వేసుకున్నాను. ఆ డబ్బంతా తాత అర్జన కాదు. ఆ డబ్బు తాతదైతే ఎంత సుఖపడి ఉండును. అవసాన కాలంలో జరక్కపోనా? దోపిడీ చేస్తున్న వాళ్ళకి బొండుమల్లెలమ్మి దోపిడీ చేస్తున్నాను అనుకున్నాను. కానీ తాతని పెద్ద దోపిడీ నేనే చేశాను. నెలకి నాలుగు రాళ్ళు జీతం ఇచ్చి రోజుకిన్ని గంజినీళ్లు పోసి సాగనంపాను. దొడ్డి నాది. ఫలితం కష్టపడ్డవాడికి కాకుండా పోయింది. కథా ప్రపంచంలోని శ్రోతలు చాగంటి సోమయాజులు గారు రాసిన బొండు మల్లెలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.